జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము తారకము శాంభవి ముద్ర రాజయోగము 53వ పద్యము. సురచిర శాంభవి చూడంగ చూడంగ చంద్ర సూర్యాగ్నులు నింద్రధనువు నవరత్నముల భాతి నక్షత్రముల రీతి విరుసుగాల్చిన ఎట్లు మెరుపు వలెను మండు మంటల భంగి మండు మంటల భంగి నిండు చీకటి బోలు పండు వెన్నెల కాంతి ఎండవలెను ఇలా జలమాదిగా ఇట్లనేకము బుట్టి ఎణెగిన పిమ్మట నమలమగుచు బట్ట బయలైన బ్రహ్మంబు గట్టిగాను వెలియు లోపల గనపడు వేత్తలకును రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం 53వ పద్యం శాంభవి ముద్ర రాజయోగము గూర్చి ముచ్చటించుకుంటూ ఉన్నాం. గృహస్థులైనటువంటి వారందరూ కూడా ఆచరించేటువంటి యోగం రాజయోగం. ఈ రాజయోగం అనబడేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది. మిగిలినటువంటి అన్నీ కూడా అభ్యాసములతో కూడినటువంటివి. అందుకే రాజయోగంబు ముక్తికి రాజపథము, రాజగుహ్యంబు పరమంబు రాజవిద్య, ఎదియు మూడు విధంబుల నలుగుచుండు సాంఖ్య తారక సదమనస్కములనంగా అంటారు పరశురామ లింగమూర్తి గారు సీతారామాంజనేయ సంవాదంలో. ఇంకా దానిలోనే తారకంబు మనశుద్ధి కారకంబు సాంఖ్యమాత్మ స్వరూప విచారకంబు అనుభవ జ్ఞాన మనస్కమట్లుగాన ఆధ్యమన మెరిగింతు మొదల నీవవధరింపు అంటారు. ఈ శాంభవి ముద్ర అనబడేటువంటిది ఎలా అంటే నాయన శిష్య, సురుచిర శాంభవి చూడంగ చూడంగ చంద్ర సూర్యాగ్నులు నింద్రధనువు ఇది ఎలా అంటే అరకంటి చూపు ఏదైతే ఉన్నదో అది భ్రూమధ్యంలో నిలపాలి. అలా చూడంగా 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 చూపుల లోపల చిన్మయుడాయనే ఉయ్యాలు అని అంటారు పెద్దలు. అలా చూడంగా చూడంగా ఇది ఏమవుతుంది? అంతర్లక్ష్యము బహిరత్యంత నిశ్చల సుదృష్టి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అవన్నీ దర్శిస్తూ వెళ్ళాల్సి వస్తుంది. ఈ చంద్ర సూర్య అగ్ని ఆ శాంభవి ముద్ర అనబడేటువంటిది చూడగా చూడగా ఏవైతే కనిపిస్తున్నాయో అవి చెప్తున్నారు. సురుచిర శాంభవి చూడంగా చూడంగా చంద్ర సూర్యాగ్నులు ఇంద్రధనువు నవరత్నముల భాతి నక్షత్రముల రీతి బిరుసు కాల్చిన ఎట్లు మెరుపు వలెను. ఈ నవరత్నములతో ప్రకాశించే తీరుగా నక్షత్ర మండలము ఉండేటువంటి విధానంగా ఈ ఇరుసు ఏదైతే ఉన్నదో బండి చక్రములకు వాడతారు ఇరుసు. అది కాల్చినప్పుడు ఆ కొలిమిలో ఏ విధముగా ప్రకాశంగా ఉంటుందో అలా మండు మంటల భంగి నిండు చీకటి బోలు పండు వెన్నెల కాంతి ఎండవలెను. మండేటువంటి దగదగా మండేటువంటి మంటల విధానంగా అక్కడ అత్యంతమైనటువంటి నిండు చీకటి, తదుపరి పండు వెన్నెల కాంతి కనబడుతుంది. అది ఎలాగా? నడి నెత్తిన సూర్యుడు ఎలా దగదగా మండుతూ ఉంటాడో తద్విధానంగా. ఇంకా ఇల జలమాదిగా ఇట్లనేకము బుట్టి అణిగిన పిమ్మట నమల మగుచు అక్కడ వరకు వెళ్ళాలి. ఈ ఇలా జలమాదిగా ఇట్లు అనేకము అక్కడ తోపింపబడుతూ ఉంటాయి. అనేకము దర్శిస్తూ వస్తావు అక్కడ. దర్శించి అవి అణిగిన పిమ్మట నిర్మలత్వం చెందుతావు, అమల స్థితి పొందుతావు అక్కడ. తదుపరి ఏమంటున్నారు? బట్టబయలైన బ్రహ్మము గట్టిగాను వెలయు లోపల గనుపడు వేత్తలకును.
దీనినే మనకు ఈ అంతర్మందు లక్ష్యమందు బహిష్యందు నిశ్చల దృష్టిని కలిగి పోగొట్టబడినటువంటి మన పవన విశారదుడై, అంటే మన ఈ మనస్సు పవనము రెండు ఉన్నాయో ఈ రెంటి యొక్క వికారత్వంతో ఉండటమే శాంభవి ముద్ర. అవి లేకుండా ఉండటం, అంతర్దృష్టితో అరగంటితో చూడ అది శాంభవి ముద్ర ఎనగనొప్పు అంటారు. అలా దర్శించాలి. ఇంకా ఇది ఎలాంటిదంటే ఈ శాంభవి ముద్ర అనేది ఈ అరకంట చూపు అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ చూపు భ్రూమధ్యమందు నిలిపి చూడంగా చూడంగా అది, అందుకే చెప్తున్నారు అక్కడ ఏమని, నవరత్నముల భాతి నక్షత్రముల రీతి అని. దీనినే మనకు దత్తయోగీంద్ర శతకంలో అంటారు. మెరుపు తీగల భాతి మినుగురు భువుల భాతిని నక్షత్ర పటలి మార్కి జలబుద్భుతముల యోజను రత్నధాతు చిత్రితముల కైవడి దీపశిఖల బోలి దండల మార్కి పొలుపారు నవహేమ కన్యకి జల్క సంగతి ధనర్చి నాదు బిందు కళా వినోదమై విలసిల్లు విమల ధూమ ఛాయ విర్రవీగు ఘనతరంబైన తారకాకాశమునను వెలుగుచుందు ఈ రీతి విశ్రుతముగా చిరశుభాకార మోక్ష లక్ష్మీ విహార సాంద్ర రుచిత్రుర్య దత్త యోగేంద్రవర్యా. అలా అరగంట చూపు భ్రూమధ్యమందు నిలిపి చూడగా చూడగా చంద్రుడు, సూర్యుడు, అగ్ని, ఇంద్రధనస్సు, ఈ నవరత్నములు, నక్షత్రములు, మెరుపులు, మంటలు, చీకటి, వెలుతురు, పంచభూతములు, ప్రపంచములు మొదలైనటువంటి చిత్కళలు కనిపించి పోయిన పిమ్మట శిష్య ఆ పండు వెన్నెల ఏదైతే ఉన్నదో అది బట్ట బయలుగా కనబడుతుంది. ఈ విధంగా ఈ పంచముద్రల్లోనే నాదుబిందు కళలు, దశవిధ నాదములు, హఠయోగము, లయయోగము, ఇంకా మంత్రయోగము ఇవన్నీ ఉన్నాయి. షణ్ముఖిని అభ్యసించినటువంటి సద్గురు ఉపదేశానుసారంగా మొదట చిని అనేటువంటి నాదం, తర్వాత చిని చిని నాదం, తర్వాత ఘంటానాదం, ఆ పైన శంఖానాదం, తర్వాత వీణానాదం, తర్వాత తాళనాదము, వేణునాదము, భేరీనాదము, మృదంగనాదము, చివరికి ఓంకారనాదం. ఆ ఓంకారమే అంటే ఈ నాదబిందు కళల యొక్క ఐక్యతే ఓంకారం.
గురూపదేశానుసారంగా ఈ లక్ష్యత్రయాన్ని ఎవరైతే సాధిస్తారో అలాంటి యోగి కనులు మూసుకుని భూమధ్యంలో దృష్టి నిలిపి చూసినప్పుడు అక్కడ పంచవిధములైనటువంటి ఆకాశాలు కనిపిస్తాయి. తదుపరి అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం గోచరిస్తాయి. తదుపరి హిరణ్మయ మండలం కనిపిస్తుంది. ఇది అతి సూక్ష్మముగా అతి నిర్మలముగా స్వయం ప్రకాశంగా ఉంటుంది నాయన. ఇది దీనినే ఆపోజ్యోతి అంటారు. అదే నీ యొక్క నిజ స్వరూపం. అందుకే నీలతోయద మధ్యస్థ విద్యుర్లేకేన భాస్వర నివార శోక వర్తన్వి పీతాభాస్వత్వణూ సమా తత్శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ సశివ సహరి సేంద్ర స్పోక్షర పరమస్వరాట్ అనేటువంటి శ్లోకం. అంటే నీలతోయద మధ్యస్థమైనటువంటి వరిముళ్ళు కొనవలే అపురూపమై విద్యుర్లేఖవలే ప్రకాశమానమై బంగారపు కాంతి కలిగి ఉండబడేటువంటి ఆపోజ్యోతి అది. ఆ శిఖా మధ్య ప్రదేశమున వెలుగుందూ ఉండబడేటువంటి ఆపోజ్యోతి ఏ పరమాత్మ. అదే బ్రహ్మ, అదే ఈశ్వరుడు, అదే హరి, అదే ఇంద్రుడు, అదే అక్షర స్వరూపుడు, అదే పరబ్రహ్మ అని మనకు శృతులు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పరబ్రహ్మాన్ని ఎలా తెలుసుకోవాలి? గురువు ద్వారా గ్రహించాలి. ఈ పంచముద్రలు కూడా గురువు ద్వారా గ్రహించాలి. అట్లుగాక గ్రంథాల్లో ఉన్నది చదివి చేసినట్లయితే మతిహీనులవుతారు. మతిహీనులే కాదు, అనారోగ్యవంతులవుతారు. కాబట్టి గురుముఖతః తెలుసుకున్నట్లయితే మనం చేరవలసిన ఆ లక్ష్యం ఏదైతే ఉన్నదో దానిని చేరుకుంటాం. ఇప్పుడు ఈ 5 ముద్రల్లో కూడా మనకి ఇక్కడ 4 ముద్రలే మనం ముచ్చరించుకున్నాం. ఈ 5 ముద్రల్లో ఈ కేచరి, భూచరి అనేటువంటి ముద్రలు 2 బహిర్లక్ష్యం, మధ్యమ షణ్ముఖి అనే ముద్రలు 2 మధ్య లక్ష్యం, శాంభవి అనేది అంతర్లక్ష్యం. అయితే బహిర్లక్ష్యం చేత ధూమము, నచ్చి, ఉష్ణము, జ్వలిని, విశ్వలింగిని, సుశ్రీ, స్వరూప, కపిలము, హవ్యవహము, కవ్యయ, అనుపది, అగ్నిమండల కళలు అనేటువంటి 10 అగ్నిమండల కళలు. ఇక మధ్యలక్ష్యం చేత అమృత, ఇంకా మానద, పూష, తుష్టి, రతి, ధృతి, శశి, చంద్రి, కాంత, జ్యోత్స్నము, ప్రీతి, అంగద, పూర్ణయు, పూర్ణావృతయు, కామదాయని అనేటువంటి 15 కళలు. ఇక అంతర్లక్ష్యం చేత తపిని, తాపిని, ధూమ్ర, మరీచి, జ్వాలిని, రుచిర, సుషుమ్న, భోగడ, విశ్వబోధిని, ధారిణి, క్షమ అనే 12 కళలు. ఈ సూర్యమండల కళల్ని దర్శించవచ్చు.
నాదు బిందు కళలు నైమొప్పజూచుచు నింద్రియముల మనము నిగురజేసి సత్కవీశ్వరుండు స్వప్రకాశాత్మ చిస్సుఖముగాంచు పరమ సులభముగను. ఇలా యోగినిష్ఠుడైనటువంటి జ్ఞాని చక్షురాదింద్రియముల యొక్క మనోబుద్ధి చిత్తహంకారముల యొక్క బాహ్య వృత్తి ఏదైతే ఉన్నదో దానిని నిగ్రహించి పై చెప్పిన రీతిగా బాహ్య మధ్య అంతర్లక్ష్యములచే అభ్యాస యోగంచే ఆ ప్రణవనాథాన్ని చిద్బిందువును సూర్యచంద్రాగ్ని మండలముల కళా విశేషములు నిరంతరంగా కనుగొనుతూ ఉన్నట్లయితే మిగుల సునాయాసంగా స్వయం ప్రకాశ స్వరూపుడైనటువంటి పరమాత్మ ప్రాప్తిని చిదానందాన్ని పొందవచ్చు అనేటువంటి విషయాన్ని మనకు పెద్దలు తెలియజేశారు. తరువాయి షట్చక్ర విచారణకు వెళదాం. రేపటి నుంచి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.